ఈ ఆత్మీయ సమ్మేళనంలో మనము ఇవన్నీ కూడా మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఈ రోజు మనం అధికారం కోల్పోయినాం, కానీ మనమందరం కూడా సంఘటితంగా ఉండాలి. రాబో రోజుల్లో మనం జగనన్న ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే అసలు జగనన్న పని విధానం ఎలా ఉండింది అనేది ముందుగా మనం అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడమే అబద్ధాలతో వచ్చారు. ప్రతి నిత్యం వాళ్ళు జగనన్న మీద బురద చెప్తున్నారు. కానీ గ్రౌండ్ లో మనం ఉన్నాము, ప్రతిరోజు మనం గడప గడపకి వెళ్ళాము, మనం చూసాం అసలు అభివృద్ధి ఎలా జరిగింది. ఈ రోజు మీ అందరినీ నేను విన్నవించుకోవడం ఏంటంటే, మహనీయులు బిఆర్ అంబేద్కర్ గారిని మనం ముఖ్యంగా గుర్తు తెచ్చుకోవాలి. ఆయన ఆయన భావాజాలానికి అనుగుణంగా జగనన్న పరిపాలన ఉంది అన్నది వంద శాతం కరెక్ట్. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితుల జీవితాన్ని మార్చిన ఒక మనందరి జీవితాల్లో ఆశాజ్యోతి. ఆయన స్వాతంత్ర టైంలో ఆ టైంలో తీసుకొచ్చిన విధానాలు ఈ రోజు అమలు పరిచి మన జీవితాల్లో వెలుగు నింపింది జగన్మోహన్ రెడ్డి సార్. ఇది ఏ విధంగా అంటే మీరందరూ గమనించండి, అంబేద్కర్ గారు ఒకటి నమ్మారు, విద్య ఒకటే మన జీవితాల్లో మార్పు తీసుకొస్తుందని ఆయన పదే పదే చెప్పడం కూడా మనమందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. అనగారి మనం ఎంతనో సొసైటీలో చాలా ఒక డౌన్ ట్రాడన్ పీపుల్ గా మన జీవితాలు ఎలాంటి దుర్పరిస్థితిలో ఉండింది. ఆ రోజున కూడా అంబేద్కర్ గారు చెప్పింది విద్య ఒకటే జీవితాల్లో మార్పు తెస్తుందని. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సార్ పదే పదే చెప్పడం మనం చూస్తున్నాం. ఎవరైనా సరే, ఏ కులం వాళ్ళైనా సరే, మన జీవితాల్లో బీదరికం కానీ మన జీవితాల్లో ఉన్న బాధలు పోవాలంటే విద్య ఒకటే మన జీవితాల్లో మార్పు తీసుకొస్తుందని దృఢంగా నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సార్. అదే విధంగా ఆయన కార్యాచరణ ఉండడం కూడా మనం చూస్తున్నాం. విద్య, వైద్యం ఈ రెండు కూడా ఎప్పుడు గవర్నమెంట్కి రెవెన్యూ రాదు, వాటి నుంచి గవర్నమెంట్కి డబ్బు ఖర్చు పెట్టాలి కానీ దాని నుంచి తిరిగి రాదు. కానీ లాంగ్ రన్ లో గవర్నమెంట్ కి అవి పునాది రాళ్ళలాగా నిలబడతాయి. అది గొప్పగా నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సార్. ఆయన ఒక్క నిమిషం అన్న, రెండు నిమిషాలు. జగన్మోహన్ రెడ్డి సార్ పరిపాలన గమనిస్తే ఆయన హ్యూమన్ రిసోర్సెస్ మీద, మానవ వనరుల మీద ఆయన ఇన్వెస్ట్ చేశారు. వీటి మీద రిటర్న్స్ ఎప్పుడు తొందరగా ఈ రోజు డబ్బు పెట్టాము, ఒక కంపెనీ పెట్టినాము డబ్బులు వస్తాయి అన్నట్టు ఉండదు. మన విద్యార్థులు కానీ వీళ్ళందరూ కూడా జీవితాలు మారినప్పుడు లాంగ్ రన్ లో సొసైటీ ఇంప్రూవ్ అవుతుంది. ఈ రోజు ముఖ్యంగా నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ ప్రభుత్వం టీడీపీ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏమంటుంటారు, జగన్మోహన్ రెడ్డి సార్ సప్లై నిధుల్ని మళ్లించారు, ఇవన్నీ కూడా చెప్తారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంట్ ముప్పై మూడు వేల కోట్లు మాత్రమే కేటాయిస్తే ఎస్సీ వెల్ఫేర్ కి జగనన్న ప్రభుత్వం నలభై తొమ్మిది వేల నూట పది కోట్లు ఖర్చు పెట్టింది. ఏ విధంగా అంటారా? ఇప్పుడు మనం గమనిస్తే చేయూత అనే ఒక కార్యక్రమం జగనన్న నడిపినారు. నాలుగు సంవత్సరాలకు గాను డెబ్బై ఐదు వేలు ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు ఇచ్చారు. ఇందులో ఏమైతుందంటే ఒక నిమ్న వర్గానికి, ఒక బీదరికంలో ఉండే ఒక మహిళకి ఆ డెబ్బై ఐదు వేలు అన్నది వాళ్ళు ఆర్థికంగా నిలబడటానికి ఒక చిన్న ఏదైనా ఒక చిన్న ఒక వ్యాపారం కానీ ఏదో ఒకటి వాళ్ళు నిలబడటానికి ఆయన అందించిన తోడ్పాటు. అదేవిధంగా ఆసరా, వాళ్ళు తీసుకున్న రుణాలకు ప్రభుత్వం రీఎంబర్స్ చేసి వాళ్ళ పట్ల ఆదరంగా నిలబడినది కానీ, ఒక ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్, అంబేద్కర్ విదేశీ విద్య దానికోసం ఐదు లక్షలు కేటాయించడం కానీ, ఇవన్నీ కూడా Jagananna commitment towards down trodden పీపుల్ని, డౌన్ ట్రాడన్ పీపుల్కి నిదర్శనం. ఈరోజు ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మనము పల్లెల్లో ఉంటున్నాము, ఏ విధంగా మన గవర్నమెంట్ మనకు సపోర్ట్ చేస్తుందన్నది మనకు తెలుసు. ఈ రోజు మనం చూస్తున్నాం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా మనం చూడాల్సింది ఈరోజు వైద్య విషయంలో, వైద్యంలో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినారు జగన్ అన్న. ఎప్పుడే కానీ కనివిని ఎరుగని రీతిలో పదిహేడు మెడికల్ కాలేజీలకు శాంక్షన్ తీసుకొచ్చిన గవర్నమెంట్ లేదు. ఇది ఎందుకు మనం మాట్లాడుకోవాలంటే, వైద్యం అన్నది మనం చూస్తున్నాం, డబ్బులున్న వాళ్ళంతా ఎక్కడికి పోతారు? కార్పొరేట్ హాస్పిటల్కి పోతారు. సెవెంటీ పర్సెంట్ మనము గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే బీద వాళ్ళంతా మన కమ్యూనిటీ వాళ్ళే. ఎందుకంటే ఆర్థికంగా ఇప్పటికి కూడా మనమే అట్టడుగున ఉన్నాం. కాబట్టి ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో వచ్చే ఆ వైద్య సదుప సదుపాయాలే కానీ, ఒక మెడికల్ కాలేజ్ వస్తే వైద్య విద్యార్థులు కానీ, పీజీ విద్యార్థులు, సూపర్ స్పెషాలిటీ సేవలు ఇవన్నీ వస్తే ఎక్కువ ఉపయోగపడేది మనకే. ఇవన్నీ కూడా మనకు అందుబాటులో రాకుండా ప్రైవేటీకరణ చేసి, మరి ముఖ్యంగా మెడికల్ సీట్లు కూడా ఇవన్నీ కూడా ప్రైవేటైజ్ చేసినప్పుడు ఏమవుతుంది, వాళ్లకు ఒక ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తికి లాభం అవుతుంది. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఈ రోజున మనం సంఘటితంగా ఉండాలి. జగనన్న మన పట్ల అంత చిత్తశుద్ధి ఉన్నప్పుడు ఈ రోజు నేను ఇక్కడికి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి అక్క చెల్లెమ్మలకు, ప్రతి తమ్ముడికి నేను పేరు పేరున రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం జగనన్న వెంట ఈ ఈ కష్టకాలంలో మనం అందరం సపోర్ట్ గా ఉండాలి. జగనన్నను మనం ముఖ్యమంత్రి చేసుకుంటే రేపు పొద్దున ఖచ్చితంగా మనందరి జీవితాల్లో కూడా జగనన్న వెలుగు నింపుతాడని మీ అందరినీ కూడా ఇది ఖచ్చితంగా గుర్తు పెట్టుకొని, మనం మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిన తర్వాత కూడా మనము మన గ్రూప్స్ ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి. ఏదున్నా కూడా మనమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి మన పార్టీ బలోపేతం దిశగా పనిచేసి ఖచ్చితంగా ఇరవై తొమ్మిదికి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకొని మనందరి జీవితాల్లో మనం వెలుగు నింపుకోవాలని ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించిన పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జగనన్న, జై భీమ్.